నమస్కారం దండు బ్యాచ్ ఒక ఇంటిని మాత్రమే దోచుకునేది మన సినిమాలో చూసాం ఆ కర్ణాటకలో ఉన్నటువంటి దండుపేలం బ్యాచ్ కానీ జగన్ బ్యాచ్ మాత్రం రాష్ట్రం మొత్తాన్ని దోచుకుంది ఏ శాఖను మిగల్చకుండా దోచుకుంది జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి కానీ దమ్ముంటే మీడియా ముందుకు వచ్చి మేము పలానా శాఖలో దోచుకోలేదు అని చర్చకు రాగలరా ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనట్టు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్ను ప్రజలు ఓడించారు ఓడించినప్పటి నుంచి కూడా ప్రతి శాఖలో ఉన్నటువంటి ఫైళ్ళు ప్రతి శాఖలో ఉన్నటువంటి ఫైళ్ళు తగలబెట్టడం జరుగుతుంది ఇది చాలా గౌరవం చాలా అన్యాయం అదేంటంటే ప్రభుత్వం మీదే కదా మీరు పట్టుకోవచ్చుగా అంటారు దొంగలు ఎలా రావాలి ఎలా దోచుకోవాలో మీకు తెలుసు ఎలా తగలబెట్టాలో తెలుసు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ ఫైల్ ఎక్కడ ఉన్నాయో మీకు తెలుసు ఇవాళ పైల్ని తగలబెడుతూ మీరు నంగనాచిక చెప్తారండి ఒక్క శాఖని కాదు అన్ని శాఖల్లో కూడా జరిగింది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరానికి ఫైబర్ నెట్ సంవత్సరం జీతానికి ఏడు కోట్లు అయితే వాటిని నలభై ఎనిమిది కోట్లుగా పెంచారు ఆ శాఖ ఎండీగా ఉన్నటువంటి వధుసూధన్ రెడ్డి అన్నకి ద్వయాన్న అన్నకి సంవత్సరానికి పన్నెండు కోట్లు అప్పలాగా అప్పచెప్పాడు ఎవరప్ప చని అలా అప్పచెప్పాడు మత్స్సూధర్ రెడ్డి అలాగా చెప్పుకుంటూ పోతే టి ఫైల్ తగలబెట్టారు అలాగే ఇరిగేషన్ ఫైల్ తగలబెట్టారు అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే రవాణా ఏదైతే రవాణా శాఖలో ఫైల్ తగలబెట్టారు అలాగే వ్యవసాయ శాఖ ఫైల్ అనేక ఫైల్ తగల పెడతారు చూస్తుంటే ఉంటే రోజు తగలబెట్టుకుంటూ పోతూ దమ్ముంటే పట్టుకోండి లేదు హైదరాబాద్లో మనం నిక్కల బ్యాచ్ పనీళ్ళు బ్యాచ్ అని వాళ్ళు ఒక సవాల్ ఇస్తుంటారు మేము దగ్గనాలు చేస్తుంటాం దమ్ముంటే పట్టుకోండి ఇవాళ ఫైళ్ళు తగలబెడుతూ దమ్ముండే పట్టుకోండి అని ఛాలెంజ్ వచ్చే పరిస్థితి వైసీపీ నాయకులు వచ్చారు కోడుకుంటే ఏకలు లెక్క పెట్టే మంత్రి మా ఆయాంలో మా ఆయాంలోనే మేము పెట్టుబడులు తీసుకొచ్చి ఇప్పుడు ఓపెనింగ్ జరుగుతున్నాయి అంటే ఒక అదే నిజమైతే మీ ఆయాంలో పది కిలోమీటర్ జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారు భయపడ్డారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయాంలో పెట్టుబడి వస్తున్నారు మీ అయాంలో ఒక్క పరిశ్రమ ఇక్కడ కట్టి చూపించారా అందులో ఉద్యోగ అవకాశాలు ఇచ్చారా ఏ అవకాశాలు ఇలా రాకుండా రాష్ట్రాన్ని అదేవతి పాలు చేసింది జగన్ బ్యాచ్ కాదా అసలు ఈ జగన్ బ్యాచ్ గురించి చెప్పాలంటే మనం మొన్నే చూసాం జోగి రమేష్ జోగి రమేష్ కొడుకు అగ్రికల్ వ్యవస్థ అటాచ్మెంట్లో ఉన్న ఈ తమ సర్వే రిజిస్ట్రేషన్ చేసి అమ్ముకున్నటువంటి వైనం అలాగే ఆడుదాం ఆంధ్ర రోజు నీళ్ళు చెప్పే రోజా ఆడుదాం ఆంధ్రలో వంద కోట్ల పైగా అవినీతి ఏంటి ఏ శాఖలో జరగలో చెప్పండి అవినీతి అలా నా శాఖలో జరగలేదని చెప్పండి మనిషికి డబ్బెంత కావాలి తినడానికి వండడానికి కొద్దిగా పోనీ లగ్జరీగా పంపడానికి ఏదో కొద్దిగా గొప్ప కావాలి ఈ భారతదేశంలో పేద కుటుంబాలే ఎక్కువ అందులో అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్మోహన్ రెడ్డి నిత్యంగా అందరూ పేదవారు అయిపోయారు అయినా సరే వీళ్ళకి ఆశ చాలదు వైస వైసీపీ పాలనలో జరగని అక్రమం అరాచకం అనేది ఎక్కడైనా చూపించగలరా ఇటు అమరావతి రైతుల కష్టాన్ని కానీ అటు పోలవరం కావలసినటువంటి పరిహారాన్ని కానీ వైసీపీ నేతలు దోచుకున్నాడు అమరావతిలో ఒక పాటు చేశారు అలాగే పోలవరానికి రావాల్సినటువంటి గిరిజనులు ఏదో ముగ్గు ప్రాంతాన్ని వాటికి రావాల్సినటువంటి నష్టపరిహారాన్ని కూడా దోచుకున్నటువంటి జగన్ బ్యాచ్ ఎందుకంటే మేమేం బూతులు తిట్టట్లే బూతులు తిట్టిన వాళ్ళందరూ ఏమైపోయారో మనం రాష్ట్రంలో చూసాం కాబట్టి బూతులు తిట్టకుండానే జగన్ బ్యాచ్ అని చెప్తున్నాం మేము దట్టం బ్యాచ్ తోటయ జగన్ బ్యాచ్ అలాగే రైతులకు రావాల్సినటువంటి పరిహారాన్ని వైసీపీ నాయకులు అసలైన నాయకులకి రైతులకి అన్యాయం జరిగిందా లేదా నకిలీ పట్టాలు సృష్టించి ఈ వైసీ జగన్ బ్యాచ్ కోట్లాది రూపాయల పరిహారాన్ని జేబులో వేసుకున్నారా లేదా ఇద్దరు ఇప్పుడు మీడియా ముందుకు వస్తున్నారు కదా మీరు అడిగిన ప్రజలకి మీరు సమాధానం చెప్పండి ఏదే చేలో మేస్తే దూడ కట్టిన మేదా అన్నట్టు జగన్ బ్యాక్సిందంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద దోపిడీ చేస్తుంటే అతను అధికారం అధికారం అనుకున్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మా నాయకుడు ఎక్కన్నాడు మీరు తంటే తప్పేంటి అనుకునే సాంకులుగా మొత్తం ద్వారా దోచుకుతున్నారు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం గల నాయకుడికే ఏంటి రాష్ట్రాన్ని ఎంత అదోకేశారని బాధపడుతున్నటువంటి విధానం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆ పేట ఎక్కిన తర్వాత అక్కడ చూస్తే ఏ శాఖలో కూడా వీళ్ళు అంటే శాఖలన్నీ కూడా భుజించేశారు వీళ్ళు ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య దీనివేళ వైసీపీ అలాగే జగన్ బ్యాచ్ ఛాలెంజెస్ లేదో ఒకటే మేము వాళ్ళ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు మేము ఫలానా శాఖలో దోచుకోలేదు అని చెప్పగల దమ్ము ఎవరికైనా ఉంటే మీడియా ముందుకు రమ్మను నేను వస్తా అన్ని శాఖల పైళ్ళు పట్టుకుని వస్తా మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే నేను రావడానికి సిద్ధంగా ఉన్నా అసలు పైళ్ళు రావడం చేయడం అనేది మనం ఎక్కడ చూడలేదండి ఇది జగన్మోహన్ రెడ్డి ఆర్ట్ ఇది కొత్త పౌర్ణమి తీసుకొచ్చాడు ఏంది అసలు ఏంటిది అనేది ప్రతి ఒక్కరికి తెలియకుని పరిస్థితి ఏంటి పైనే దగ్గమేంటి పైనే దగ్గమేంటి ఈ శాఖ లేదు ఆ శాఖ లేదు ఇది జగన్మోహన్ రెడ్డి ఆర్ట్ ఇది ఎవ్వరికి అర్థం కానిటువంటి ఆర్ట్ మొదల మొదలపల్లిలో స కార్యాలయంలో దానం చేశారు సిఐడి విభాగంలో ఫైల్ దగ్గం చేశారు పోలవరం ఫైళ్ళు తాజాక అలాగే టీటీడీలో ఫైళ్ళు అది ఫైల్ దగ్గర ఏంటనేది ప్రజలకు అర్థం కాని విషయం ప్రజలకు చెప్పేది ఏంటంటే ఫైల్ ఎందుకు దగ్గం చేశారంటే వీళ్ళు విపరీతమైనటువంటి కరప్షన్ చేశారు ప్రతి శాఖలో చేసి పైలు సంబంధించినటువంటి రోజు మేము కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ఆ పైలు తెస్తే ఇలా దొంగతనం మొత్తం కూడా బయటపడింది అయితే ఏంటంటే ఆ దొంగతనం బయటపడి ఎక్కడ అరెస్ట్గా వెళ్తామని పైలు దగ్గర చేస్తున్నారు కదా మా ప్రజలు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళ బండారం బయట పడుతుందనే ఒక దీంతో పైన్ దగ్గర చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారులకు చెప్పారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు సూట్ కేస్ కంపెనీల ద్వారా అవినీతి జరిగినటువంటి చాలామంది ఐఏఎస్లు జైలుపాలయ్యారు మీరు జాగ్రత్తగా ఉండండి అని చిలక చెప్పినట్టు అధికారులకు కూడా చెప్పండి విన్నారా మంచి మాటలు చెవును పడ చేసేవాడేమో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి అధికారులు చేయించేవాడేమో జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఇవాళ ఏమైంది ఒక అధికారి సస్పెండ్ అవుతున్నాడు రేపు అందరూ గేట్కి వెళ్తారు ప్రజాధనాన్ని దోచుకున్న ఏ వ్యక్తి కూడా రోడ్డు మీద తిరగడానికి అనార్గుడు వాళ్ళు ముఖ్యమంత్రి పదవాలు చేసిన ఐఏఎస్ లవని ఐపీఎస్ లవని ఎంఆర్ఓలు అవని లేదా ఎమ్మెల్యేలు అవని కావుని చైర్మన్ లో ఎమ్మెల్సీ లౌని ఏ వ్యక్తైనా సరే ప్రజాధనాన్ని దోచుకున్న ఏ వ్యక్తి అయినా సరే ప్రజల్లో తిరగడానికి ఉన్న అనార్హుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దోచుకున్న ప్రతి ఒక్కరూ కట్టకటాలు లెక్క పెట్టగా తప్పదు అని తెలియజేస్తున్నాము లాస్ట్ టైం ఒకటే ఒకటి వస్తున్నా నేను విసిరిన ఛాలెంజ్కి ఎవరైనా కట్టుబడి ఉంటారా ఫలానా శాఖలో ఈ రాష్ట్రంలో ఎన్నో శాఖలు ఉన్నాయి ఒక్క శాఖ ఒక్క శాఖలో అవినీతి జరగలేదని చూపి జరగలేదు దొంగి ఉందా కొండే నేనే వస్తా ఆ శాఖకు సంబంధించిన ఫైల్ పట్టుకొని వచ్చా కాబట్టి ఇది ప్రజా ప్రభుత్వంలో ఓటే గుర్తుపెట్టుకోండి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి దాదాపు మూడు నెలలు కావొస్తుంది ఈ మూడు నెలల్లో ఎక్కడన్నా అవినీతి జరిగిందా ఏ శాఖలో అవినీతి జరిగిందా జరగడానికే వీళ్ళే ప్రజాశముని కాపురం కైడానికే ముఖ్యమంత్రి పదవి చంద్రబాబు నాయడి గారికి హరతెల సార్ను తోచజనమోహన్ రెడ్డికి ఆదర్శ ముఖ్యమంత్రి పదవని కావాలి చంద్రబాబు నాయడి గారికి మా ప్రజాశముని కాపాడడం కోసం ముఖ్యమంత్రి కావాలి జనమోహన్ రెడ్డికి ప్రజాశముని తోచడం కోసం ముఖ్యమంత్రి కావాలి ఇది మీ నిందరికి వనటువంటి చారా ప్రజల రక్షించాలని కోరుకుంటున్నాను 干什么呢？Okay,